పూర్వకల్పంలో శ్రీమహావిష్ణువు శ్వేతవరాహరూపంతో హిరణ్యాక్షుణ్ణి సంహరిస్తాడు. శిష్టరక్షణకై ఆయన వేంకటాద్రిలో నివాసముంటాడు. ఒకనాడు వృషభాసురుణ్ణి చంపి తిరిగివస్తూ అక్కడ విహరిస్తున్న శ్రీనివాసుణ్ణి వరాహస్వామి చూస్తాడు. చూచి, నీవెవరు, ఇక్కడెందుకున్నావు అని ప్రశ్నిస్తాడు. తాను వాసుదేవుడనని, లక్ష్మి తనపై అలిగి వెళ్ళిపోయిందని, ఆత్మశాంతికోసం ఇక్కడ వల్మీకంలో ఉంటున్నానని, కలియుగాంతం వరకు ఇక్కడే ఉండాలని ఉబలాటపడుతున్నానని, తనకు ఆవాసస్థలం కల్పించమని శ్రీనివాసుడు క్షేత్రప్రభువైన వరాహస్వామిని అర్థిస్తాడు. వరాహస్వామి తనకు తగిన మూల్యమిచ్చి స్థలం కొనుక్కోమని చెబుతాడు. నా వద్ద డబ్బులేదు, నాకు చోటిస్తే భక్తులు నాకంటే ముందు నిన్ను దర్శించేటట్లు, నీకే ప్రథమ నైవేద్యం సమర్పించేటట్లు చేస్తానని శ్రీనివాసుడు మాట ఇస్తాడు. అందుకు వరాహస్వామి అంగీకరిస్తాడు. ఈ విధంగా ఏకరూపులైన స్వాములిద్దరూ భక్తుల కొరకు వేంకటాద్రిలో వినోదం సల్పుతారు. ఆ పైన వరాహస్వామి తనకు సేవచేస్తున్న వకుళాదేవిని శ్రీనివాసుని సేవకు వినియోగిస్తాడు. ఆమె ప్రతిదినమూ అన్నపానాలు సమకూరుస్తూ అచ్యుతుణ్ణి కొలుస్తుంది. ఈ వకుళాదేవి శ్రీకృష్ణావతార కాలంనాటి యశోదాదేవి. యశోదగా కృష్ణుణ్ణి ఎంతగా లాలించి పాలించినా ఆమెకప్పుడు పుత్రమోహం తీరలేదు. మరికొంతకాలం మాధవుని మంగళరూపాన్ని సేవించాలని ఉబలాటపడుతుంది. తన అభిలాష తెలుపుకుంటుంది. నీ మనోరథం మరొక జన్మలో నెరవేరుతుంది అని శ్రీకృష్ణుడు ఆమెకు వరమిస్తాడు. ఆ వరప్రభావం వల్లనే యశోద వకుళాదేవిగా అవతరించి ఇప్పుడు శ్రీనివాసుని సేవాభాగ్యం చుబ్బన చూరలాడుతుంది. ఇంతలో కలియుగం వస్తుంది. శాపగ్రస్తుడైన